అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే మీ జీవితాల్ని మార్చేసే ఒక శక్తివంతమైన నెంబర్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇప్పుడు నేను చెప్పే ఈ నెంబర్ని నేను చెప్పే విధంగా రాసుకొని చూడండి ఫ్రెండ్స్. మీరు కోరింది ఏదైనా కానీ, డబ్బు కానీ, పదవి, ఇల్లు, కోరికలు ఏవైనా సరే మీ చేతిలో వచ్చి పడతాయండి. చాలా అంటే చాలా శక్తివంతమైన నెంబర్ అన్నమాట ఇది. నమ్మకంతో నమ్మి చేయండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. ఇక మరి మీరు ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎన్నిసార్లు చేయాలి, ఇక రాసిన బుక్ని ఏం చేయాలి అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. మీరు ఎక్కడైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు మీరు ఇది రాసుకోవడానికి ఏదైనా ఒక బుక్ పెట్టుకోండి ఫ్రెండ్స్, అంటే వైట్ బుక్కే పెట్టుకోండి. రూల్డ్ అయితే అసలు వద్దండి, గీతలు ఉండకుండా ఒక వైట్ బుక్ పెట్టుకోవాలి. దాని మీద బ్లాక్ తప్ప ఇంకే కలర్ అయినా కానీ, బ్లూ ఆర్ గ్రీన్, పింక్ ఏదైనా కానీ వాడచ్చు, కానీ బ్లాక్ తప్ప ఇంకేదైనా వాడుకోండి ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటి అంటే మీరు నమ్మకంతోనే చేయాలండి, నమ్మకం లేకుండా చేయకూడదు. మరి మీరు ఏమనుకుంటూ ఉండాలి ప్రతి క్షణము అంటే, నేను ఎగ్జాంపుల్కి చెప్తున్నానండి. నాకు ఒక ఉద్యోగం రావాలి అని అనుకున్నప్పుడు భగవంతుడా, భగవంతుని ఆశీర్వాదంతో నాకు ఉద్యోగం వచ్చింది, నేను కోరుకున్నంత జీతం నాకు అందింది, నేను చాలా ఆనందంగా ఉన్నాను, ధన్యవాదములు యూనివర్స్ అని చెప్పి చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా మనం భగవంతుని ఆశీర్వాదంతో ఏదైనా కూడా చేస్తున్నామండి. భగవంతుని కోరినా కోరకపోయినా కానీ భగవంతుడు మనకి ఎప్పుడు ఏది కావాలో అది మన దగ్గరికి చేరుస్తారన్నమాట. కానీ మనం కొద్దిగా ఓపికతో ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకి అన్నీ చేరాల్సిన టైంకి అయితే చేరుతాయి. మీరు చెప్పుకోవాలంటే అంటే మీ ఇష్టదైవం ఎవరైనా కానివచ్చు, varahi అమ్మ, లేదంటే బాబాకి చెప్పుకున్నా, లేదంటే వెంకటేశ్వర స్వామికి చెప్పుకున్నా, శివయ్యకి చెప్పుకున్నా, ఎవరికైనా కానీ ధన్యవాదములు చెప్పుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ మీ మనసంతా మీ మనస్ఫూర్తిగా చెప్పుకోండి, వాళ్ళకి ధన్యవాదములు చెప్పుకొని మేము సంతోషంగా ఉన్నాము, నేను కోరుకున్న ఉద్యోగం నాకు వచ్చింది, thank you universe అని చెప్పి చెప్పుకోండి ఫ్రెండ్స్. ఇక మనం రాయాల్సింది ఏంటి అని అంటే, ఇది మనం ఒక రోజుకి మూడు సార్లు అయితే రాయాలి ఫ్రెండ్స్. అంటే మూడు పూటలు రాయాలి ఫ్రెండ్స్, సారీ మూడు పూటలు రాయాలి. అంటే పొద్దున రాయాలి, మధ్యాహ్నము, సాయంత్రం రాయాలన్నమాట. పొద్దున మీరు సిక్స్కైనా లేదంటే బ్రహ్మముహూర్తంలో అయినా లేచి తొమ్మిది లోపలండి, తొమ్మిది లోపలైతే రాయాలి. ఏం రాయాలి అని అంటే ఒక వైట్ పేపర్ తీసుకొని మూడు సార్లు రాయాలి ఫ్రెండ్స్. అంటే పొద్దున మూడు సార్లు రాయాలన్నమాట. అది వన్ టూ త్రీ నెంబర్లు అనేది వేసుకొని చిన్న ఫ్రెండ్స్, షార్ట్గా త్వరగా అయిపోవాలన్నమాట. ఆ దేవునికి మీరు ధన్యవాదములు తెలుపుకుంటూ, భగవంతుని ఆశీర్వాదంతో నేను కోరుకున్న ఉద్యోగం నాకు వచ్చింది, నేను చాలా ఆనందంగా ఉన్నాను, thank you universe. ఈ లైన్ మీరు రాసుకోవాలి ఫ్రెండ్స్, మూడు సార్లు రాసుకోవాలన్నమాట. మీరు ఉద్యోగం అయితే ఉద్యోగం రాసుకోండి, లేదంటే సంతానం కలగాలి అంటే నాకు సంతానం కలిగినందుకు నేను చాలా ఆనందంగా ఉన్నాను నా పిల్లలతో అని చెప్పి, లేదంటే నాకు వివాహం జరగాలి, లేదంటే మా పిల్లలకి వివాహం జరగాలి అని చెప్పి అనుకోవడము, మీ భర్త మారాలి అనుకోవడము, మీ భర్తకు ఉద్యోగం రావాలి, లేదంటే ప్రమోషన్ రావాలి, నేను సొంత ఇల్లు కొనుక్కున్నందుకు నాకు ఆనందంగా ఉంది. ఇలా మీరు ఏదైతే బాధపడుతున్నారో అదైతే చెప్పుకొని అక్కడ రాసుకోవాలి ఫ్రెండ్స్ మూడు సార్లు. అలా రాసిన తర్వాత ఇక మధ్యాహ్నం ఏం చేయాలనంటే మధ్యాహ్నము పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు ఆరు సార్లు రాసుకోవాలి ఫ్రెండ్స్. లెక్క మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదండి. ఆరు సార్లు రాసుకోవాలి, ఇదే లైన్ రాసుకోవాలన్నమాట. ఇక రాత్రి వచ్చి ఆరు తర్వాత కానీ ఏడు తర్వాత తొమ్మిది లోపల రాసుకోండి. అక్కడ తొమ్మిది సార్లు రాసుకోవాలి ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. పొద్దున మూడు సార్లు రాసుకోవాలి, మధ్యాహ్నం ఆరు సార్లు రాయాలి, సాయంత్రం తొమ్మిది సార్లు రాయాలి. అస్సలు మర్చిపోవద్దు. ఈ త్రీ సిక్స్ నైన్ అనేది ఇక్కడే మీకు అర్థమైపోయి ఉంటుంది. పొద్దున morning three times, afternoon six times, evening nine times రాసుకోవాలి. త్రీ సిక్స్ నైన్ సరిపోయింది కదండి. మీరు రాసుకునే ఆ పేపర్లో ఫస్ట్ పైనే త్రీ సిక్స్ నైన్ అని చెప్పేసుకొని అక్కడ మీరు ఒక పేపర్లో త్రీ టైమ్స్, నెక్స్ట్ పేపర్లో సిక్స్ టైమ్స్, ఆ తర్వాత ఇంకో పేపర్లో నైన్ టైమ్స్ ఇట్లా రాసుకోండి ఫ్రెండ్స్. ఇలా మీరు ఎన్ని రోజులు రాయాలంటే ముప్పై మూడు సార్లు రాయాలండి. మూడు ప్లస్ మూడు ఆరు అండి. శుక్ర భగవాని స్థానము మీకు ఎంతో అదృష్టాన్ని తెచ్చిపెట్టే స్థానం అన్నమాట అది. కాబట్టి ముప్పై మూడు రోజులు రాసుకోవాలి ఫ్రెండ్స్. త్రీ సిక్స్ నైన్ అంటే పొద్దున మూడు, మధ్యాహ్నం ఆరు, సాయంత్రం తొమ్మిది, ఇట్లాగా మీరు ముప్పై మూడు రోజులు వరుసగా రాసుకోవాలన్నమాట. ఇక్కడ ఇంకొక సజెషన్ ఏంటి, మీకు వచ్చిన డౌట్ ఏంటి అంటే, లేడీస్ మాత్రం పీరియడ్స్ సమయంలో ఉన్న ఒక ఫైవ్ డేస్ స్కిప్ చేసేసి తర్వాత రాసుకోండి ఫ్రెండ్స్. అంటే మనం భగవంతుని ప్రార్థిస్తూ రాసుకుంటున్నాము, పూజ గదిలో కాకపోయినా బయట రాసుకుంటున్నాం కదా అనుకోవచ్చు. అలా ఒక ఐదు రోజులు గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత రాసుకోండి ఫ్రెండ్స్. ఇలా ముప్పై మూడు రోజులు మీరు కంటిన్యూగా చేసినట్లయితే ఖచ్చితంగా మీ కోరిక తీరుతుందండి. ఒకవేళ ఇన్ని రోజులు చేసా మా కోరిక తీరలేదంటే మీరు ఎక్కడో మిస్టేక్ చేస్తున్నారు. అంటే మనస్ఫూర్తిగా చేయలేకపోవడము, లేదంటే మీ కోరికలో అంత న్యాయం అనేది లేకపోవడము, ఎదుటి వాళ్ళు బాగుండకూడదు అని కోరుకోవడము, ఇట్లాంటివి అయితే అస్సలు తీరవు. మీ మంచి కోరి మీరు కోరుకున్నట్లయితే ఖచ్చితంగా తీరుతుందన్నమాట. ఇలా ముప్పై మూడు రోజులు రాసిన తర్వాత ఆ బుక్ని ఏం చేయాలి అంటే మీరు దాచుకునే పని దాచుకోవచ్చండి, లేదంటే ఎవరు తొక్కని ప్లేస్లో కానీ, లేదంటే నీళ్ళల్లో అయినా వేసేస్తే అది అయిపోతుంది. లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి విశ్వంలోకి అంటే యూనివర్స్లోకి ఊదేయడము ఇట్లా అయితే చేసుకోండి. కానీ ఎవరు తొక్కకూడదండి, గుర్తుపెట్టుకోండి. మీరు కావాలంటే దాచిపెట్టుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. ఖచ్చితంగా ఒకే ఒక కోరిక కోరుకొని ముప్పై మూడు రోజులు మనస్ఫూర్తిగా రాయండి ఫ్రెండ్స్. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి ఫలితం అయితే దక్కుతుందన్నమాట. ముప్పై మూడు రోజుల తర్వాత మీ కోరిక తీరలేదంటే చెప్పాను కదండి, మీరు ఎక్కడో తప్పు చేస్తున్నారు, అది ఎక్కడో మిస్టేక్ అనేది మీరే తెలుసుకొని దాన్ని సరి చేసుకొని రాసుకున్నట్లయితే మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలగాలి అని నేను కూడా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నానండి. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.